Praise lord sir. మా క్వశ్చన్ ఏమిటంటే, క్రైస్తవులు మేకప్ వేసుకోవచ్చా, వేసుకోకూడదా?
ఓకేమ్మా. సో అమ్మగారు ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులు స్త్రీలు అనేవారు లేదంటే పురుషులు అనేవారు ఎవరైనా కావచ్చు, మేకప్ వేసుకోవచ్చా వేసుకోకూడదా? మీరేమంటారు? వేసుకోవచ్చు అంటారా, తప్పంటారా? మీ సమాధానం ఏంటి? వేసుకుంటే బాగుంటుంది కదా. Okay, right. So నా సమాధానం చెప్తాను చూడండి. మేకప్ అనేది తప్పేం కాదు. అమ్మాయి అమ్మాయిగా మేకప్ చేసుకోవాలి, అబ్బాయి అబ్బాయిగా మేకప్ చేసుకోవడం తప్పేం కాదు. అమ్మాయి అబ్బాయిలాగా మేకప్ వేసుకున్నా, అమ్మాయి అబ్బాయిలాగా మేకప్ వేసుకున్నా బాగుండదు. సో మేకప్ అనేది వ్యక్తిగతం, నువ్వు ఎలా కనిపించాలి అనేది ఒక డిగ్నిఫైడ్గా ఉండడం తప్పేం కాదు. కానీ అందాన్ని చూపించుకోవాలన్న అనుకోవడం తప్పు, అది బైబిల్ ఒప్పుకోదు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వాక్యం, సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమను అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారంగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అన్నాడు. సో ఇక్కడ రాయబడిన మాటను మనం ఆలోచన చేస్తే, దేవుడు చూసేది అంతరంగ స్వభావం, అంతరంగ హృదయాన్ని చూస్తాడు. పై స్వభావాన్ని ఒక నీట్గా ఉండడం తప్పేం కాదు. నీట్గా ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధులేం కాదు. మేకప్ లేనంత మాత్రాన అపవిత్రులేం కాదు. మేకప్ చేసుకుని వాళ్ళు మేకప్ చేయని వాళ్ళని విమర్శించకూడదు. మేకప్ చేసుకున్న వారు మేకప్ చేసుకోలేదని వాళ్ళని విమర్శించకూడదు. అది వ్యక్తిగతం. కాబట్టి మేకప్ అనేది ఈ కాలంలో చాలామంది క్రైస్తవులు మరి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు మేకప్ చేసుకుంటారు, మేకప్ చేయాల్సిన అవసరం ఏంటి అని. నన్ను అడిగితే అమ్మాయి తప్పకుండా మేకప్ చేసుకుంటేనే బాగుంటుంది, మేకప్ లేకపోతే బాగుండరు. మీకు కూడా తెలుసు ఆ సత్యం, నాకు మాత్రమే కాదు. అబ్బాయిలు మేకప్ లేకపోయినా పర్లేదు. నా వ్యక్తిగతంగా అయితే నేను ఎప్పుడు మేకప్ వేయలేదు 15 ఏళ్ళుగా. అట్లని చెప్పి అందరూ నాలాగనే ఉండాలని చెప్పడం లేదు. మీరు వేసుకోవడం తప్పేం కాదు, అది వ్యక్తిగతమవుతుంది. ఆ వ్యక్తిగత అభిప్రాయం అనేది అందరి మీద చెప్పడం అనేది, అందరికి ఆపాదించడం అనేది తప్పు. కాబట్టి మేకప్ వేసుకోవాలా వేసుకోకూడదు అనేది మీరు డిసైడ్ చేసుకోండి. క్లియరా? డన్?
డన్.
ఓకే.